రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ మాతా శ్రీ మహారాజ్నికి శ్రీ మాతా శ్రీ మహారాజ్నికి
జై.
జై.
సింహాసనేశ్వరికి
జై.
ఆచారం అమ్మవారికి, ఆచారం అమ్మవారికి,
మాచారమ్మ అమ్మవారికి, జగన్మాత మాసారమ్మ అమ్మవారికి, శ్రీ సింహాసనేశ్వరికి, లలితా త్రిపుర సుందరికి, శ్రీ మాతాశ్రీ మహారాజ్నికి, సింహాసనేశ్వరికి, శ్రీ మాసారమ్మ మహాతల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఈరోజు రామాలయం
పైన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. ఈరోజు మురమండ గ్రామంలో శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయం సమీపంలో సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నూట మూడవ ఇంటింటా రామనామ కార్యక్రమానికి మురమండ గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క జ్యోతిని తీసుకుని గ్రామోత్సవంగా మరి ఆలయ సమీపంలో రావడం జరిగింది. మరి ఎంతో చారిత్రక చరిత్ర కలిగినటువంటి మురమండ రామాలయం, పెద్ద రామాలయం. భక్తులందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని అన్ని రకాల సేవా సౌకర్యాలతో పాటు మాతృమూర్తులు అందరూ కూడా చక్కగా ఈ యొక్క జ్యోతి కార్యక్రమంలో పాల్గొని ఇంటింటా రామనామానికి స్వామివారికి స్వాగతం తెలియజేశారు. అందరికీ కూడా.
సీతారామాంజనేయులు సంపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. శ్రీరామ్. మురమండ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఇంటింట రామనామ కార్యక్రమాన్ని నూట మూడవ కార్యక్రమంగా అశేష భక్త జనావళి అందరి యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారములతో ఈ యొక్క రామనామ కార్యక్రమాన్ని ప్రపూర్ణంగా హనుమాన్ చాలీసాను ఉంటారు.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నూట మూడవ ఇంటింటా రామనామ కార్యక్రమానికి మురమండ గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క జ్యోతిని తీసుకుని గ్రామోత్సవంగా మరి ఆలయ సమీపంలోకి రావడం జరిగింది. మరి ఎంతో చారిత్రక ప్రజా చరిత్ర కలిగినటువంటి మురమండ రామాలయం,
పెద్ద రామాలయం, పెద్ద రామాలయం.
పెద్ద రామాలయం భక్తులందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని అన్ని రకాల సేవా సౌకర్యాలతో పాటు మాతృమూర్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క జ్యోతి కార్యక్రమంలో పాల్గొని మరి ఇంటింటా రామనామానికి ఘనమైన స్వాగతం తెలియజేశారు. వీరందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
జై శ్రీ జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
మాట్లాడిన అందరికీ.
ఇప్పుడు అందరూ దీపం వెలిగించండి అమ్మ.
దీపం వెలిగించండి.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై గురుదేవ.
ఈరోజు మురమండ గ్రామంలో శ్రీ రామాలయంలో ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని స్వామివారి సన్నిధికి జ్యోతుల యొక్క తో కూడుకొని గ్రామోత్సవంగా తిరుగుతూ ఆలయంలోకి ప్రవేశించడం జరిగింది. ఈ మురమండ గ్రామం అందరూ కూడా ఎంతో అద్భుతంగా ఎన్నో ఆలయాలు, అలాగే ఎంతో భక్తి ప్రభక్తులతో ఈ యొక్క ఆధ్యాత్మిక వాతావరణంలో చక్కటి గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి గ్రామంలో మాతృమూర్తులు అందరూ కూడా ఈరోజు రామాలయంలోకి ఈ యొక్క శోభాయాత్ర ముగించుకొని ఇంటింటా రామనామ కార్యక్రమం ప్రారంభిస్తారు. జై శ్రీరామ్.
హరి శ్రీనివాస. రామం గారు చేసిన ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. మనస్సుకి హత్తుకునేలా ఉంది. మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకుంటున్నాను.
అది వెరీ గుడ్.
అయితే చాలా ప్రశాంతంగా ఉంది, బాగా చేయించారు.
రామ.
మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
పెద్ద రామాయణం జరిపించారు. రామం గారు వచ్చి చేయించారు.
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది.
మరి కడియం అంటే కడియం, ధవళేశ్వరం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా చోట్ల జరిగింది.
మరమండ.
కానీ మురమండ గ్రామంలో కూడా మరి శిష్యుల గారు, తర్వాత మన హరిరామ్ గారు, ఆ తర్వాత ఈ చౌదరి గారు, ఈ మాతృమూర్తుల ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది.
పుట్టమ్మ ఇది.
అద్భుత అభిషేకం జరిగింది. మరి.
ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఇళ్లలో పెట్టించుకోవచ్చు, లేకపోతే ఎక్కడ రా స్థానిక రామాలయం దగ్గరలో రామాలయాలు ఉంటే పెట్టించవచ్చు. ఇళ్లలో కూడా గృహశాంతి కోసం, ఏదైనా మనశ్శాంతి కోసం, ఏదైనా పనిలో ఒకటైనా ఏదైనా ఏదైనా ఆటంకాలు వచ్చినా పనుల్లో అవన్నీ కూడా రామనామం ఇంట్లో పెట్టుకుంటే అవన్నీ విజయవంతం అవుతాయి. మరి అందుకోసం మీరందరూ స్పందించారని మిక్కిలి విశ్వాసంతో ఉన్నాం. మేము రాముని హృదయంలో పెట్టుకుని రామనామంలో రామేకమైన నామనికి మన కొనసాగుతూ రామనామం ప్రయాణంలో మనం కొనసాగించాలని మరి కోరి ప్రార్థిస్తున్నాము. తర్వాత మురమండ గ్రామంలో మాతృలు చాలా చక్కగా మరి పారాయణ పాల్గొని భక్తి శ్రద్ధలతో ఉన్నారు. ముఖ్యంగా సుశీల గారు, ఆ తర్వాత మన వెంకట నందిపాటి వెంకటరామ చౌదరి గారు, తర్వాత హరేరామ్ గారు,
బాగా చెప్తున్నావు.
అందరూ కూడా ఈ వీళ్ళందరూ ఈ సహకరించారండి కార్యకర్తలు.
చదువుతూ మానేశారే మరి పాటలు.
నిజంగా చెప్పాలంటే మరి మండల గ్రామాల్లోని హైలైట్గా జరిగింది ఇక్కడ. అందుకు మేమే స్పందన చేస్తున్నాము. ఆంజనేయ రామగారిని గురువు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం చేస్తున్నారు. మీకు అందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాము. అది ఓం తత్సత్.
జై శ్రీరామ్.